ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే, ఇప్పుడు పక్షులు ఉన్నాయి కదా, మన పక్షులు, ఆ పక్షులు అంతరించిపోతున్నాయి. దేనివల్ల అంతరించిపోతున్నాయి అంటే మన సెల్లులో ఇంటర్నెట్ అనే ఆప్షన్లో దాని ద్వారాగా మొత్తం అంతరించిపోతున్నాయి. మనం దాన్ని కొంచెం తగ్గించాలి. మనం వాడకం తగ్గిస్తే, ఎందుకంటే మనం చూసిన పక్షులు మన పిల్లగాళ్ళు చూడలేకపోతున్నారు. అది కొంచెం ఇంటర్నెట్ తగ్గించుకొని మనం వాడుకున్నట్లయితే, మనం 5G వాడొద్దు, 4Gనే వాడాలి. 5G వాడితే ఉన్న పక్షులు కూడా అంతరించిపోతాయి. అందువల్ల 4G వాడుకోవాలి. ఇప్పుడు మనం రోబో సినిమా వచ్చినట్టు అది కరెక్ట్ అయిన వారు రోబో సినిమాలో చూపించినట్టు పక్షులు అట్లా అంతరించిపోతున్నాయి అంట. మనం ఐకమత్యంతో ఉండి ఈ పక్షులు అంతరించిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక పాట పాడుతున్నా. బుల్లిగువా, ఓహో బుల్లిగువా, నీ కూతలకై వేచానే, మతమంటూ కులమంటూ కుమ్ములే లేవులే, భూమి మీద ఏ చోటైనా నీది కదే. బుల్లిగువా, ఓహో బుల్లిగువా, నీ కూతలకై వేచానే. అంతే ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.